ఆర్ఎఫ్సిఎల్ కాంట్రాక్టు కార్మికుల సమస్యల పరిష్కారానికై జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించిన డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. అనంతరం ఆర్ఎఫ్సిఎల్ కార్మికుడు మానుక మధుకర్ మాట్లాడుతూ రామగుండం ఎరువుల కర్మాగారంలో పనిచేస్తున్న loading, unloading, bags and stitchers కార్మికుల సమస్యలపై పెద్దపల్లి జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా యాజమాన్యం కాంట్రాక్టు కార్మికుల సమస్యల పరిష్కారానికి ముందుకు రావాలని డిమాండ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆర్ఎఫ్సిఎల్ కార్మికులు తిప్పని రాంకి, మర్రి శ్రావణ్, పయ్యావుల శ్రీకాంత్, రావుల సురేష్, కొండ్రా రూపేష్, బైరి రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి తీసి ఆఫ్ చేయాలి. అది ఆపి మళ్ళీ దగ్గర.
రామగుండం ఎరువుల కర్మాగారంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు, చట్టబద్ధ హక్కులు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ అనేక సార్లు ఏఎల్సీకి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అనేక సార్లు చర్చలు కూడా జరగడం జరిగింది. ఏ చర్చలు కూడా మరి కాలయాపన చేస్తూ కాంట్రాక్టర్ కానీ యాజమాన్యం కానీ ఎలాంటి స్పందన లేకపోవడం వల్ల కార్మికులు నష్టపోతూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మనం లోడింగ్ అన్లోడింగ్లో చూసుకున్నట్టయితే బ్యాగర్స్ అండ్ టీచర్స్ కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ వాళ్ళకు సేఫ్టీ సౌకర్యాలు లేవు, మౌలిక సదుపాయాలు లేవు, కనీసం మంచినీళ్ళు తాగడానికి లేవు, సైకిల్ షెడ్ లేదు. అనేక డిమాండ్లతోటి మేము ఏఎల్సీకి, ఆ యాజమాన్యానికి, మరి ఇతర అధికారులకు ఈరోజు కూడా కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవాళ టైమింగ్స్ కూడా లేనటువంటి పరిస్థితి, వాళ్ళకు ఆ రేకు ఎప్పుడు వస్తుందో, వీళ్ళు ఎప్పుడు వాళ్ళు కూడా అంత టైం కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఈ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వీరికి సరైన వేతనాలు ఇవ్వాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యంతో మాట్లాడి ఈ యొక్క కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేటట్టుగా పరిష్కరించాలని చెప్పి మేము ఈ సందర్భంగా వారిని కోరుతా ఉన్నాం.
ఐఎఫ్టియు ఐఎఫ్టియు ఐఎఫ్టియు
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
మనం పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం రావడం జరిగింది. మన ఆర్ఎఫ్సిఎల్లో జరుగుతున్న ఒక సమస్యల మీద జిల్లా మెమరాండం, దానికి వారు స్పందించారు. సమస్యలు నా దృష్టికి నా చేతనైనంత వరకు మీకు సాయం చేయడానికి ప్రయత్నం. వారి నుంచి మనకు సానుకూలమైన స్పందన ఒకటి రావడం జరిగింది.